అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే, ఎలాంటి కోరికైనా కానీ వెంటనే తీర్చే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మంత్రం ఎప్పుడు ఎలా చెప్పుకోవాలనేది మీ ఇష్టం అండి. కానీ భక్తి శ్రద్ధలతో నిష్టగా కనుక ఈ మంత్రాన్ని ఒక ఐదు నిమిషాలు టైమర్ ఆన్ చేసుకొని చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు ఐదు నిమిషాల్లోనే ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. అలా దొరికేలాగైతే అమ్మవారు అయితే చేస్తారనమాట. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకోండి. చాలా సింపుల్గా ఈజీగా అందరూ చెప్పుకోదగ్గదేనండి. ఏదో రెండు మూడు లైన్లు లేదంటే ఒక లైన్ పెద్ద లైను ఇట్లా ఏం కాదన్నమాట. కొన్ని లెటర్స్ అంటే కొన్ని పదాలతోనే కూడి ఉంటుంది. ఒక చిన్న మంత్రమేను. నేను అది ఇంగ్లీష్లో అయితే ఇస్తాను, మీకు తెలుగులో కూడా అయితే షేర్ చేస్తాను. మీకు ఎట్లా అయినా కూడా చెప్పుకోవచ్చండి, చాలా మంచిది. లేదు అంటే మేము రాసుకుంటామని అనుకున్నారు ఇంకా కూడా చాలా మంచిది. ఐదు నిమిషాలు టైమర్ అనేది ఆన్ చేసుకుని ఎన్నిసార్లు అయినా కానీ, ఇన్నిసార్లు అని నేను చెప్పనండి, ఒక ఐదు నిమిషాలు టైమర్ ఆన్ చేసుకున్నామా ఒకటి అట్లా రాసుకోవడమే, నెంబర్స్ ఏం అవసరం లేదు, రాసుకుంటూ వెళ్ళిపోవడమే. మీ సంకల్పం అనేది చెప్పుకుంటూ ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కలుగుతుంది. దీనికి ఎలాంటి నియమాలు నిష్టలు ఏమీ అవసరం లేదు. పీరియడ్ సమయంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. అది పొద్దున కానీ సాయంత్రం కానీ లేదంటే మధ్యాహ్నం మీరు ఆఫీస్ టైమా నైట్ షిఫ్ట్లా ఇలా ఏ సమయమైనా కూడా మీ కోరికలు తీరాలి, వెంటనే తీరిపోవాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఈ మంత్రానికి ఎంతో శక్తి అయితే ఉందని ఉంది ఫ్రెండ్స్. మీ కోరిన కోరికలు తక్షణమే అంటే వెంటనే తీరిపోవడానికి ఈ మంత్రం అనేది మీకు ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ముందుగా ఒక్కసారి గణపతిని పూజించుకొని చెప్పుకొని మీ కులదైవం ఎవరైతే ఉన్నారో varahi అమ్మవారు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, బాబా కానీ, ఆ శివయ్య కానీ ఎవరినైనా కానీ తలుచుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఫ్రామ్ ఫ్రామ్ ఫ్రామ్. ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను కదండి, అది ఫ్రామ్ అనే ఈ మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాలు చెప్పుకున్నట్లయితే ఎప్పుడు చూడనంత ఫలితం అయితే మీకైతే దొరుకుతుందన్నమాట. అలానే మీ జీవితంలో కొన్ని కొన్ని మిరాకిల్స్ అనేటివి అలా అలా జరుగుతూ ఉంటాయండి. ఇదే జరుగుతుంది, ఇట్లా జరుగుతుందని నేనేం చెప్పను, ఏం జరుగుతుంది అనేది అసలు నేను చెప్పలేను అన్నమాట మాటల్లో. అలా మీకు ఏదైనా కూడా తప్పకుండా అయితే జరుగుతుంది. జరిగేలాగైతే అమ్మ అందరూ చూసారండి. varahi అమ్మవారు కానీ ఎవరైనా కానీ మీరు నమ్మే ఎవరైనా కానీ తప్పకుండా మీకు మంచిగా జరగేలా చేస్తారు. కాకపోతే ఇప్పుడు ఈ మంత్రం ఎందుకు చెప్పుకుంటున్నామనంటే ఇంకొంచెం త్వరగా మీరు యూనివర్స్కి కనెక్ట్ అవ్వడానికి కానీ, లేదంటే త్వర త్వరగా మీ కోరికలు తీరడానికి కానీ ఈ మంత్రం అనేది కొంచెం మీకు యూజ్ అవుతుంది అన్నమాట. కాబట్టి నాకు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయాలి ఫ్రెండ్స్ ఏదైనా కూడాను. ఇది దేవుని మంత్రం కాదు కదా, భక్తి ఎందుకు ఇవన్నీ ఎందుకంటే ఉండాలండి, ఫస్ట్ నమ్మకం ఉండాలి. నమ్మకము ఇవన్నీ ఉంటేనేను మీకు ఏదైనా కూడా జరుగుతుంది. కాబట్టి ముందు మీ కోరిక తీరుతుంది, అది జరుగుతుంది అని చెప్పి మీరు పాజిటివ్గా ఆలోచించినట్లయితే తప్పకుండా అలానే జరిగి తీరుతుంది అనమాట. ఇది జరగదులే, నా జీవితం ఇంతేలే అని చెప్పి ఎప్పుడు నిరాశగా నెగిటివ్గానే ఆలోచిస్తూ ఇలాంటి థాట్స్ ఉన్నట్లయితే అలానే జరుగుతుంది అనమాట. కాబట్టి ఎప్పుడు అలా ఆలోచించకుండా జరుగుతుంది, నా కోరిక తీరుతుంది, ఆ భగవంతుడు తీరుస్తాడు అని నమ్మకంతో ఎదురు చూస్తే తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.